నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఓవైపు Congress పాలన నడుస్తుంది, మరోవైపు చేరికలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు కేబినెట్ విస్తరణ కూడా కొంత తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతుంది. ఎప్పుడు ఉండే అవకాశం ఉంది. మరోవైపు ఆశావాహులు పెద్ద ఎత్తున ఇవాళ అనేక డిమాండ్లు చేస్తున్నటువంటి నేపథ్యం కూడా చూస్తా ఉన్నాం. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ఎమ్మెల్యే అట్లాగే విప్పుగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఆయన కూడా తాజాగా నాకు మంత్రి పదవి కావాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బీర్ల ఐలయ్య గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే ఐలయ్య గారు, ఏంటి సార్ Congress పార్టీ ప్రజాపాలన ఎట్లా సాగుతోంది, ఏంటి పరిస్థితి?
నమస్తే. ప్రజలు మెచ్చిన విధంగా, ప్రజలు కోరుకునే విధంగా ప్రజాపాలన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తల్లి సోనియా ఇచ్చినటువంటి అభ్యాసాలను అభ్యాసం ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసుకుంటూ Congress పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రైతులకు మహిళలకు పెద్దపీట వేసింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎలక్షన్ల ముందు రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఆయన ఒక రైతుగా ఏకకాలంలో రుణమాఫీ చేస్తారని మాట ఇచ్చిండు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయబోతుండు. దాని దాని మీద కూడా కార్యాచరణ చేసిండు. అదేవిధంగా ఆరు గ్యారెంటీలు కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రేపు రేపు వారం పది రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఏ రకంగా చేయాలని చెప్పి దాని మీద కూడా శాఖకు సంబంధించిన మంత్రులు కూడా చెప్పడం జరిగింది. ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు ఎమ్మెల్యేలు అందిస్తున్నారు.
కానీ Congress పార్టీ ప్రజాపాలన చేస్తున్నారు, కానీ ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ప్రజాపాలన కాదు, పెద్ద ఎత్తున కంచెల పాలన అనే పరిస్థితి తీసుకొచ్చారు.
ప్రతిపక్షాలకు ఇంకా కూడా మేమే అధికారం ఉన్నాము, ప్రజలు తిరస్కరించి ఇంట్లో కూర్చోబెట్టినా ఆ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఇంకా కూడా అధికార మదంతో మాట్లాడిన మాటలు అప్పుడు మాట్లాడిన మాట ఇంకా మాట్లాడుతారు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజాపాలన అందిస్తుంటే ప్రజల నుంచి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేక ఏ రకంగా దుమ్మెత్తిపోయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మేము ఉన్నవాళ్ళు చూపించుకోవాలి కదా. ఇప్పటికే దుకాణం మొత్తం బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అయిపోయింది. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇంకా ఇరవై ఇరవై ఐదు మంది టచ్ లో ఉన్నారు. ఆఖరికి మామ అల్లుడు బామ్మర్ది ఆ ముగ్గురే మిగులుతారు, ఆ ముగ్గురే మిగులుతారు.
అంతేనా? కానీ ఇవాళ Congress పార్టీకి చేరికల విషయంలో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ అవసరమా అంటే ఏం చెప్తారు?
ప్రజాపాలనలో వాళ్ళు భాగమే వస్తామంటున్నారు. గత పదేళ్ళు మేము Congress టీఆర్ఎస్ అధికారం ఉన్నా మా మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారు మాకు ఎలాంటి ప్రజలతోటి యాక్సెస్ ఇవ్వలేదు, ప్రజలకు పరిపాలన అందించట్లో మమ్మల్ని భాగస్వామ్యం చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎమ్మెల్యేలు మంత్రులు ప్రజలకి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రజాపాలన ద్వారా ప్రజలకు చేరువవుతున్నారు కాబట్టి ఇక్కడ ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుంది. మేము గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉండి ఏం చేయగలుగుతాం? ఈ ప్రజాపాలనలో మేము భాగస్వామ్యం కావాలి, మేము కూడా ప్రజలకు చేరువ కావాలి. రైతులకు ఏ కాలం రుణమాఫీ ఇస్తుండే మేము కూడా మా గౌరవంగా ఎమ్మెల్యేలు మా కాన్స్టిట్యూన్సీ లో రైతులకు చెప్పుకొని ఉంటది. అదేవిధంగా రైతు భరోసా, మహిళలకు ఉచిత ఆర్టీసీ, ఐదు వందలకి గ్యాసు, రేపు పెన్షన్ కూడా పెంచబోతున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వబోతున్నాం. వీటన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి మేము కూడా అందులో ఉంటే బాగుంటది అనే ఉద్దేశం. గతంలో KCR డబ్బులు పెట్టి భయభ్రాంతులు పెట్టి కేసులు పెట్టి వందల కోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు కొంటే ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి పిలువకున్నా వచ్చి చేరుతున్నారు.
అంటే ఇది ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకం, తెలంగాణలో అభివృద్ధిలో మేము కూడా కీలకం కావాలని ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్సీలు అంతా లైన్ కట్టారు. ఇంకా కూడా చాలా మంది వస్తారు. అందరినీ కూడా మేము మంచి చేయడానికి మీ సూచనలు సలహా ఇవ్వమంటున్నాం. ప్రతిపక్షం ఉన్నా మీరు మాకు సూచనలు సలహా ఇవ్వండి. గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాన్ని లేకుండా చేసుకుంది, దానివల్లనే ప్రజల నుంచి ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మేము కూడా ఏమంటున్నాం, మా గౌరవ ముఖ్యమంత్రి చెప్తుండు, అసెంబ్లీలో మీరు మాకు సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మేము తీసుకుంటాం. రైతుల కోసం, నిరుద్యోగుల కోసం, తెలంగాణ ప్రజల కోసం. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినాక కూడా తెలంగాణ బాగుపడపోతే దానికి అర్థం లేదు. ఆ తల్లి కళ నెరవేర నెరవేరాలంటే ఈ ఐదేళ్ల పాలన తెలంగాణ ప్రజలను అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు.
కానీ ఇవాళ మీరు కూడా ప్రతిపక్షం లేకుండా చేసుకోవట్లేదా?
మేము ప్రతిపక్షం ఏమో లేకుండా చేస్తున్నాం. వాళ్ళు పరిపాలన నచ్చి వస్తున్నారు. బలవంతంగా గుంజుకోనో లేకపోతే భయభ్రాంతులకు గురి చేసుకోనో కేసులు పెట్టో వాళ్ళను దండించో తీసుకుంటే అది తప్పవుతుంది. మా పరిపాలన మెచ్చి మా దాంట్లో భాగస్వాములై మేము కూడా అభివృద్ధిలో కీలకంగా ఉండాలనే ఉద్దేశంతో వస్తుంది కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి అలాంటి వాళ్ళనే చేర్చుకుంటున్నాడు.
కానీ ఇవాళ బీఆర్ఎస్ ఖాళీ చేయాల్సినటువంటి లక్ష్యం ఎందుకు Congress కంటే?
మేము కాల్ చేస్తున్నాం, వాళ్ళ కాల్ అవుతుంది, వాళ్ళ దుకాణం బంద్ అవుతుంది. పదేళ్ళు అధికారం ఉంటే కనీసం ముఖ్యమంత్రి కావాలనే ప్రగతి భవన్ పోలే, ప్రజలకు మా స్కీములు పోనీయలే, ఏమనిస్తే నేనే ముఖ్యమంత్రిగా ఇచ్చిన అని చెప్పుకున్నాను కాబట్టి మాకు ఎక్కడ కూడా వెసులుబాటు లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాపాలన నిర్వహిస్తున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు. రోజు ప్రగతి భవన్ ఇవాళ ఇప్పటికీ మా ముఖ్యమంత్రి ఇంట్లో రోజు ఐదు వందల మంది కలుస్తుంటారు, ఎమ్మెల్యేలు కలుస్తుంటారు, మంత్రులు కలుస్తుంటారు.
అవును,
గతంలో ఆయన ఫామ్ హౌస్కి ఎవరు రానికపోయేది, ప్రగతి భవన్ ఆయన గడిల పాలన ఉండేది. అలాంటి పాలన పోయింది కాబట్టి ఇవాళ మా గో
కానీ ఇవాళ ఫామ్ హౌస్ రాణిస్తున్నటువంటి పరిస్థితి అందరికీ.
అంటే దుకాణం బంద్ ఆయనకి ఏం చేస్తాడు? ఆయనకు పబ్లిక్ లేదు కదా, ఇక పబ్లిక్తో సంబంధాలు కట్ అయినాయి. ఆయనకి ఎవరైనా జోకే వాళ్ళు, ఆయన మెప్పులు పొందే వాళ్ళు వాళ్ళే తప్ప మిగతా వాళ్ళంతా కూడా Congress పార్టీ అభివృద్ధి చూసి, Congress పార్టీ పాలన చూసి, గౌరవ ముఖ్యమంత్రి అందరికి ఇచ్చే చొరవ చూసి ఆయన ఆప్యాయతగా మాట్లాడి మేము పోతే ఐలి భవనం అని నియోజకవర్గం ఏంది, ఏం నిధులు కావాలని అడుగుతూ అట్లాంటి ముఖ్యమంత్రి దొరకడం నిజంగా మా అదృష్టంగా భావిస్తాం.
సో ఇవాళ Congress పార్టీ పైన కావాలనే బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తున్న పాలన పైన కానీ లేకుంటే వ్యతిరేకత క్రియేట్ చేస్తున్న వ్యతిరేకత అంటారా?
మీరు ఒకటి చూడండి, తెలంగాణలో పది సంవత్సరాల అధికారం ఉన్నాడు. ఆ రోజు తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ అంటేనే ఒక సెంటిమెంటు. ఆ సెంటిమెంట్ తోటి రెండు సార్లు గద్దెనెక్కి నేను అన్ని రాష్ట్రాల పొడుస్తా, నేను భారతదేశంలో పెద్దవర అదైతా, నేను ప్రధానమంత్రి అవుతా అని చెప్పి బీఆర్ టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ చేసిండు. అప్పుడే తెలంగాణ సెంటిమెంట్ పేగుబంధం తెగిపోయింది. ఇవాళ వాళ్ళ మాజీ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు అంటున్నారు మా సార్ తప్పు చేసిండు, ఇవాళ తెలంగాణతోటి మా బంధాన్ని తెగతెంపు చేసిండు, మళ్ళీ మేము తెలంగాణని సెంటిమెంట్ పెట్టుకుంటే తప్ప మా పార్టీ మనుగడ ఉండదు అని చెప్పి వాళ్ళ మంత్రులే మాట్లాడుతున్నారు. నిన్న వినోద్ గారు మాట్లాడారు, మొన్న ఒక మాజీ మంత్రి మాట్లాడిండు, ఒక ఎమ్మెల్యే మాట్లాడు, మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. అది ఒక సెంటిమెంట్ ఉంటేనే మనం బతకగలుగుతాం, తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ మనం క్యాచ్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ తీసేసి బీజేపీ టీఆర్ఎస్ పెడితే బాగుంటుందనే ఆలోచనకు వచ్చింది. కాబట్టి ఆ పేగు బంధం అనేది తెగిపోయింది.
గతంలో రెండు సార్లు గెలిచినట్టే సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్ తోటి మేము తెలంగాణ ఇచ్చినా ఆయన తెలంగాణ నేనే తెచ్చినా అన్న సెంటిమెంట్ తోటి రెండు సార్లు ప్రజలు మోసం చేసి వచ్చిండు. ఆ తెలంగాణ ప్రజలు మోసం చేసినందుకే ఆయన KCR ను, KCR ఎమ్మెల్యేలను, వాళ్ళ మాజీ మంత్రులు ఇంట్లో కూర్చోబెట్టారు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మళ్ళా బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పెడతామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొంచెం కళ్ళు తెరిచినట్టు అనిపిస్తుంది.
సో ఇప్పుడు కేటీఆర్ పాదయాత్ర చేసే అవకాశం ఉంది అంటున్నారు, ఆ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. సో కేటీఆర్ పాదయాత్ర చేస్తే మీకేమైనా నష్టమా?
చేయాలి KCR పాదయాత్ర, కేటీఆర్ పాదయాత్ర చేయాలి. మేము ఇచ్చే ఇండ్లు కానీ, మేము ఇచ్చే ఉద్యోగాలు కానీ, మేము ఇచ్చే రైతు రుణమాఫీ కానీ, మేము ఇచ్చే రైతు భరోసా కానీ అన్ని చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డి గారి పాలన మంచిగా ఉందని చెప్పి పాదయాత్ర చెప్పడానికి బయలుదేరుతారు, చెప్పమంటున్నాం మేము కూడా. తిరిగి చెప్పు, మీరు చేసే తప్పేంది,
కానీ కానీ మీ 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 తప్పిదాలను ఎత్తి చూపేందుకు కదా పాదయాత్ర.
మాకు తప్పే ఉన్నాయి. మేము వచ్చి ఆరు ఏడు నెలల్లో ఆ డెబ్బై ఐదు రోజులు అదే ఉంది కదా, కో ఎలక్షన్ కోడే ఉంది.
ఎలక్షన్ కూడా.
మిగతా నూట యాభై రోజులల్లా మా ప్రజాపాలన అందిస్తున్నాం కదా, ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకొచ్చినాం కదా. రైతు బంద్ చేసినాం, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నాం, ఇలా మహిళలకు పెద్ద ఎత్తున పెద్దపీట వేసినాం, ఇలా కార్పొరేషన్లు ముప్పై ఆరు కార్పొరేషన్, ఇంకా ప్రజలకు అంత చోరువుగా కార్పొరేషన్లు ఉండాలి, కార్పొరేషన్ ద్వారా అక్కడ అన్ని బలపడతాయనే ఉద్దేశంతో కదా గౌరవ ముఖ్యమంత్రి నిన్న దివంగత రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఒక రెండు రాష్ట్రాలకు ఎంతో వెలుగునిచ్చేటువంటి వ్యక్తి. గతంలో Congress పార్టీ అధికారం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన ఉచిత కరెంట్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు Congress పార్టీ. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసింది Congress పార్టీ. పేదోడికి ఆపరేషన్, గుండె ఆపరేషన్ చేసింది, వన్ నాట్ ఎయిట్ తెచ్చింది, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. ఎన్నో రకాల రైతు బాంధవుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు నిన్న జయంతి సందర్భంగా, డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ముప్పై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి Congress నమ్ముకున్న కార్యకర్తకు న్యాయం జరుగుతుంది Congress పార్టీ అనేటట్టుగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ముప్పై ఆరు కార్పొరేషన్ దానికే నిదర్శనము. KCR పాలనలో వాళ్ళ కొమ్ము కాసిన వాళ్ళకు, వాళ్ళకు జోకిన వాళ్ళకు, సోడల మందులో సోడబోసిన వాళ్ళకు పదవులు ఇచ్చిండు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Congress పార్టీ కార్యకర్త నమ్ముకొని పది సంవత్సరాల అధికారం లేకుండా ఎత్తున జెండా దించుకుంటున్నటువంటి ముఖ్య నాయకులకు ముప్పై ఆరు మందికి ఇచ్చిండు. ఇంకా ముప్పై మందికి ఇంకా పార్టీని నమ్ముకొని పనిచేసి సేవ చేసిన వాళ్ళకు మళ్ళీ ఇంకా పదవులు ఇవ్వబోతుంది గౌరవ ముఖ్యమంత్రి. అది Congress పాలన, ఇది ప్రజాపాలన, ఇది Congress న్యాయం చేసే పార్టీ Congress పార్టీ.
కానీ ఇవాళ మీరు న్యాయం చేసే పార్టీ Congress అంటున్నారు, కానీ కొన్ని కులాలకే పదవులు దక్కుతున్నాయి, మా గొల్ల కుటుంబం దక్కలేదు అనే నినాదం తెర మీద తీసుకొస్తున్నారు.
ఎవరన్నా గొల్లకులం తక్కువని నేను ఒక బీదోడిగా, ఒక బీసీ బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు బీఫామ్ ఇచ్చి Congress పార్టీ నన్ను ఎమ్మెల్యే చేస్తే, గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మా ఇన్ఛార్జ్ మంత్రులు, మా ఉత్తమన్న గారు, మా బట్టన్న కానీ, శ్రీధర్ బాబు కానీ, మా గడ్డం ప్రసాద్ అన్న కానీ, అరే ఒక బీసీ బిడ్డ, గొల్లకుర్మ బిడ్డ అని చెప్పి నాకు ప్రభుత్వం విప్పించారు కదా, అసెంబ్లీలో బీఎస్సీ కమిటీ మెంబర్ ఇచ్చారు కదా. గొల్లకుర్మలు ఎక్కడ ఏం జరిగింది? మొన్న మా అనిల్ కుమార్ కూడా రాజ్యసభ ఇచ్చారు, ఎక్కడ జరగలేదు. కాకపోతే మేమేమంటున్నామంటే మా గొల్లకుర్మలో కూడా మంత్రివర్గంలో అవకాశం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రిని, మా మంత్రులను, మా అధిష్టానాన్ని కోరడం జరిగింది. కానీ గొల్ల కుర్మలకు పెద్దపీట వేసిందే Congress పార్టీ. ఈసారి నాలుగు టికెట్లు ఇచ్చారు గొల్ల కుర్మలకు.
ఇద్దరు కురుమలకు ఇద్దరు గొల్లకి ఇచ్చిర్రు, నాకు విప్ ఇచ్చిర్రు, మా సోదరుడు అనిల్ కుమార్ గారికి రాజ్యసభ ఇప్పించిర్రు. ఇప్పుడు రేపు మంత్రివర్గం మా గౌరవ ముఖ్యమంత్రి ఖచ్చితంగా మా గొల్ల కురుమలకు అవకాశం కల్పిస్తాడు. ఆ విశ్వాసం భరోసా ఉంది. Congress పార్టీతోటే గొల్ల కురుమలకు న్యాయం జరుగుతుంది. గతంలో KCR మా గొల్ల కురుమలను గొర్రెలు బర్రెలు గాయడానికే చూసింది తప్ప రాజకీయంగా ఎదుగుదలకు KCR తొక్కేసిండు మమ్మల్ని. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రి ఖచ్చితంగా గొల్ల కురుమలకు న్యాయం చేసిండు, ఇంకా కూడా చేస్తాడనే నమ్మకం మాకుంది.
కానీ మీరు క్యాబినెట్ మంత్రి ఒకటి అడగట్లేదు, క్యాబినెట్ మంత్రితో పాటుగా ఇంకా చాలా డిమాండ్లు పెడతా ఉన్నారు. అంటే నామినేటెడ్ పదవుల్లో మాకు కావాలంటున్నారు, సీఎంఓలో పిఆర్ఓ పోస్టులు అంటున్నారు, ఇంకా చాలా పెద్ద లిస్ట్ చెప్తా ఉన్నారు.
అంటే అంటే దామాషా ప్రకారం మా గొల్ల కురుమలు జనాభాలో పదిహేను పర్సెంట్ ఉన్నారు, సుమారు యాభై లక్షల పైచీలకు ఉన్నారు. దాని ప్రకారం ఒక మంత్రివర్గం, ఒక ఎమ్మెల్సీ, ఒక ఐదు కార్పొరేషన్లు, సీఎం దగ్గర యాక్సెస్ ఉండడానికి ఒక పిఆర్ఓ కూడా ఏమంటున్నాం. అంటే మేము మా ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం, ఎక్కడ అకామిడేషన్ ఉంటే ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ అవకాశాలు కల్పించమని మా గౌరవ ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం మేము. ఎందుకంటే మా జాతి బిడ్డలు ఈసారి మనం ఒక సర్వే చేస్తే గొల్ల కుర్మలు యాభై నాలుగు పర్సెంట్ Congress పార్టీ కోటేసిరు. అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ నష్టం చేసింది కాబట్టి టీఆర్ఎస్ తోటి అభివృద్ధి సాధ్యం కాదు, మా గొల్ల కుర్మల అభ్యున్నతికి Congress పార్టీ అని చెప్పి యాభై నాలుగు పర్సెంట్ వన్ సైడ్ గొల్ల కుర్మలు Congress పార్టీకి ఇచ్చారు. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, మేము ఆర్జిస్తున్నాం, సార్ మాకు ఇక్కడ ఇక్కడ అకామిడేషన్ ఇవ్వండి, ఇక్కడ అవకాశం కల్పించండి. ఒక బీసీ బిడ్డకు, ఒక పేదోనికి ఒక ఎమ్మెల్యే ఇచ్చి ప్రభుత్వం విప్పు చేసిండు ముఖ్యమంత్రి. ఇందులో కూడా మా కమ్యూనిటీ పరంగా మాకు ఒక కార్పొరేషన్లు, ఐదు కార్పొరేషన్లు, ఒక ఎమ్మెల్సీ మీ దగ్గర ఉండి మీతోటి మా కులానికి అందరికీ ప్రాతినిధ్యం వహిస్తందుకు మీ ద్వారా మా కులానికి, మా కులాని ద్వారా మీకు వారధిగా ఉండి ఒక పిఆర్ఓ కూడా ఉంటే కొంచెం అన్ని విషయాలు కానీ, గొల్ల కురుమలకు సంబంధించిన డిమాండ్స్ కానీ, వాళ్ళ గతం నుంచి నష్టపోయిన దానికి మీ ద్వారా భర్తీ చేయడానికి కూడా ఒక యాక్సెస్ ఉంటుంది. కాబట్టి మేము మా గౌరవ ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం. ఆయన మా అందు దృష్టి పెట్టి ఖచ్చితంగా మా మీద ప్రేమ, గొల్ల కురుమల మీద రేవంత్ రెడ్డికి చాలా ప్రేమ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఇలా బీసీ బిడ్డలుగా గుర్తించి బీసీలకు పెద్దపీట వేస్తుండు. రాహుల్ గాంధీ గారు కూడా ఓబీసీలను వెలికి తీయాలి, ఓబీసీలు చేయాలనే డిమాండ్ తోటి ఇప్పుడు ఏ రాష్ట్రంలో పెట్టలే, మా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి ఏం పెట్టారు, రేపు కులగణన కావాలి, బీసీ రిజర్వేషన్ తేలాలి అని చెప్పి పట్టుబట్టి అసెంబ్లీలో తీర్మానం పెట్టిండు కదా. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన పని. బీసీలు అంటే పెద్దపీట వేస్తాడు, అందులో ముఖ్యంగా నమ్మకానికి మారిపోయినటువంటి గొల్ల కురుమలకు ఇంకా రేవంత్ రెడ్డి గారు పెద్దపీట వేస్తారు.
సో ఇప్పుడు మీరు క్యాబినెట్ మంత్రి కావాలని డిమాండ్ పెట్టారు, రేవంత్ రెడ్డి గారితో చర్చించారు, ఏంటి ఆయన వైపు నుంచి?
డిమాండ్ కాదు, మా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతున్నాం.
సరే విజ్ఞప్తి చేశారు అనుకుంటున్నాను.
ఎందుకంటే గత చరిత్ర ఎప్పుడు చూసినా గొల్ల కురుమలు లేని క్యాబినెట్ లేదు. పెద్ద కమ్యూనిటీ, మీకు నమ్మకానికి మా మారుపేరుగా మీరు ఏది చెప్తే అది మీ విశ్వాసంగా, మీ ప్రేమ చూరగొన్న వ్యక్తులంగా మా కమ్యూనిటీకి ఒక అవకాశం మిమ్మల్ని అడుగుతున్నాం, ఆర్జిస్తున్నాం. డిమాండ్ కాదు, Congress పార్టీలో డిమాండ్ అంటూ ఉండదు.
వాళ్ళ పెద్దల దృష్టికి తీసుకుపోవడమే. మేము మా జనాభాకి ఎంత ఉన్నది, మేము మొన్న వన్ సైడ్ సపోర్ట్ చేసినాం. KCR దురాక్రమణ పాలనకు, దుర్మార్గ పాలనకు ఒడిగట్టిడు కాబట్టి ఆయన పాతాలను తొక్కి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే గొల్ల కురుమలకు పెద్దపీట వేస్తున్న నమ్మకంతో చేసాం కాబట్టి ఆ ప్రేమతోటి, ఆప్యాయతోటి ఉన్నటువంటి చనువుతోటి మేము మా గొల్ల కురుమలకు కావాలని అడుగుతున్నాం.
సో సానుకూలంగా ఉన్నారు, ఎందుకంటే ముదిరాజ్ సామాజిక బిడ్డ వర్గానికి కూడా ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు గొల్ల కుర్మలకు కూడా హామీ వచ్చిందా మీకు?
గౌరవ ముఖ్యమంత్రి ఒకటే ఆలోచన చేస్తాడు, సామాజిక కోణంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంతో తప్పకుండా అన్ని కులాలకు న్యాయం చేస్తాడు. మొన్న విప్పిస్తే ప్రతి ఒక్క కులానికి విప్పించిండు. అంటే సమన్యాయం చేయట్లో రేవంత్ రెడ్డి గారు దిట్ట. రేవంత్ అంటేనే రేవంత్ అన్న అంటేనే సమన్యాయం చేస్తాడు. ఒక వర్గానికి ఎప్పుడు కొమ్ముగాయడు, అన్ని వర్గాలను కలుపుకొని ఇవాళ ప్రజాపాలన అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ఆయనతోటే న్యాయం జరుగుతుంది.
ఏంటి మీరు మంత్రి అయితే ఏం ఆశిస్తున్నారు, మీరు ఏం చేద్దామని మీ గోల్ ఉంది?
ఏదైనా ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ప్రజాసేవ చేస్తున్నా, విప్ అయినా ప్రజాసేవ చేస్తున్నా, మంత్రి అయితే ఇంకా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా గొల్ల కుర్మలకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లు, ఇంకా బీసీ ఉన్నత వర్గ వర్గాలకు కూడా అన్ని విధాల అందుబాటులో ఉండి న్యాయం చేయడం కోసం మా కులం నుంచి ఒక ప్రా ఉండాలనే దాంతో తప్ప దాని డిమాండ్ కాదు,
కానీ మీ నల్గొండ జిల్లా విషయం తీసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెడ్లు ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. పెద్ద ఎత్తున ఆ కుటుంబాలే గత కొంతకాలంగా ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో మీరు బీసీ బిడ్డగా ఎమ్మెల్యే అయ్యారు, విప్పయ్యారు. కానీ ఇవాళ క్యాబినెట్ లోకి వెళ్తారన్న ఒక ఆశాభావం ఇంకా కూడా ఉందా మీకు?
ఆశానేం కాదు. కాకపోతే మా జాతి నుంచి ఒకరు ప్రా ప్రాతినిధ్యం వహించాలనేది. కానీ ముఖ్యంగా మొదటి నుంచి కూడా నల్లగొండను అభివృద్ధి చేసింది రెడ్డిలే. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కోమటిరెడ్డి కుటుంబం కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం కానీ, రామరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబం కానీ, జానారెడ్డి కుటుంబం కానీ ఉమ్మడి నల్లగొండను ఎక్కువ అభివృద్ధి చేసింది రెడ్డి సామాజిక వర్గమే. దాంట్లో వాళ్ళకి ఏం తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఎదగలే, బీసీలు రాజకీయంగా ఎదిగినప్పుడు వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు నేను ఒక బీసీ బిడ్డగా నేను అడిగిన అందరూ యాక్సెప్ట్ చేసారు. ముత్తమన్న కానీ, కోమటిరెడ్డి వెంకరెడ్డి కానీ, రాజగోపాల్ కానీ, మా పెద్దలు మా గురువారు జానారెడ్డి కానీ, అరే బీసీ బిడ్డ పర్లేదు పనిచేస్తాడని చెప్పి నమ్మి నాకు టికెట్ ఇచ్చారు కదా. అదే నమ్మకంతో నేను గెలిచిన గెలిచినాక నా మీద నమ్మకంతో బీసీ బిడ్డగా ఉమ్మడి నల్గొండలో విప్పు ఉండాలని చెప్పి విప్పిచ్చిర్రు. అదే మాదిరిగా వాళ్ళందరి ఆశీస్సులు ఉమ్మడి నల్గొండ ఉన్నటువంటి మా రెడ్డి సామాజిక వర్గం అందరి ఆశీస్సులతోటే ఇలా విప్పు కాగలిగినా రేపు ఏదున్నా వాళ్ళ ఆశయంతో ఏ పదవి వచ్చినా నాకు వస్తుంది.
సో మీకు వాళ్ళందరూ ఆశీర్వాదం ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఒక తమ్మిడిగా ఒక బిడ్డగా తిరుగుతున్నా కాబట్టి వాళ్ళందరి ఆశీర్వాదం ఉంది. వాళ్ళు కూడా ఐలేకి రావాలి. ఒక తొమ్మిది ఉమ్మడి నల్గొండలో పన్నెండు సీట్లలో ఒక్క బీసీ గెలిచిండు కాబట్టి ఆయన కుమ్మ గొల్ల కుర్మ కమ్యూనిటీ ఒక్కడే ఉండు కాబట్టి ఇయ్యాలని వాళ్ళందరూ కూడా ప్రపోజ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు గొల్ల కుర్మల కమ్యూనిటీని మీరు తెర మీద తీసుకొస్తున్నారు కాబట్టి ఏంటి ఆ ఆ కమ్యూనిటీకి మీరు ఇచ్చే హామీ ఏంటి?
ఇప్పుడు ప్రతి కులానికి గౌడన్నలకు కానీ, చేనేతలకు కానీ, మా ముదిరాజులకు కానీ ఒక కమ్యూనిటీ పరంగా గౌడన్నలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది. పద్మశాలి నేతన్నలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది.
ఎవరన్నా ప్రమాదవశాత్తు తాటి నుంచి పడి చనిపోతే బీమా వస్తుంది. అంటే రావాలి, వాళ్ళంతా కష్టపడి చేనేతలు కానీ కష్టపడుతున్నారు, గౌడన్నలు కష్టపడుతున్నారు, ముదిరాజులు కష్టపడుతున్నారు. నేనేమంటా, మా గొర్రెలను బర్రెలు నమ్ముకొని యాభై సంవత్సరాలు దాటిన తర్వాత కాళ్ళు వంకర పోయి అడవి తెల్లారులేసి అడవికి పోయి గొర్రెలు మేకలు మేపుకుంటారు. వీళ్ళకు కూడా మా కులం నుంచి అన్ని కులాలకు ఎట్లా ఇస్తాము, యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒకటి పెడుతున్నాం. ఒక కార్పొరేషన్ కూడా సపరేట్ కార్పొరేషన్ ఉండాలి అని చెప్పగానే మొన్న గొల్ల కుర్మ కార్పొరేషన్ మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. ఆ రకంగా కొన్ని మా కులం నుంచి డిమాండ్స్ కానీ ఆ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి మా కులంకి ఇది ప్రాధాన్యత కావాలి, మా కులస్తులకు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, అన్ని కులాలకు మనం న్యాయం చేస్తాం, ఈ కులానికి కూడా కొంత న్యాయం చేయాలని ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడానికి నేను ఒక ప్రతినిధిగా ఉంటా కాబట్టి ఆ యాక్సెస్ తోటి ఆ రోజు జరుగుతుంది.
కానీ ఇంత పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది వాళ్ళ క్యాబినెట్ విస్తరణలో ఆరు పదవుల కోసం డిమాండ్ ఎక్కువ ఉంది, పెద్ద ఎత్తున లాబింగ్ జరుగుతుంది ఢిల్లీ లెవెల్లో, అందరూ కూడా ఎగబడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే దాని బ్రేకులు పడ్డాయి. ఎప్పుడు జరిగే అవకాశం?
ఇక అధిష్టానం ఆలోచన చేస్తుంది, అన్ని ఆలోచన చేసి సమన్యాయం చేయడం కోసం, బీసీలకు పెద్దపీట వేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. ఢిల్లీ పెద్దలు కూడా బీసీలకు పెద్దపీట వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రెండు మంత్రి పదవులు వస్తాయని ఆశిస్తున్నాం.
సో ఇన్ని మీరు పాలనలో ఇంత చేస్తున్నాము, ఇన్ని చేస్తున్నాము, పెద్దపీట వేస్తున్నాము చెప్తున్నప్పుడు కూడా Congress పార్టీ పాలనలో ఏమీ జరగడం లేదు అనేది కొంతమంది దుష్ప్రచారం. దాన్ని మీరు ఎట్లా ఖండిస్తారు?
ప్రజల నుంచి వ్యతిరేకత అనేది రాలే, ప్రజలు ఆస్వాదించరు. మీరు ఒకటి ఆలోచన చేయాలి, అసెంబ్లీలో మేము అరవై ఐదు సీట్లు గెలి గెలిచినాం. ఇప్పుడు అదే పార్లమెంట్కి వచ్చే వరకు మళ్ళీ అదే అరవై ఐదు సీట్లలో ఇంకా మా ఓట్లు పెరిగిన తప్ప తగ్గలే. మా గౌరవ ముఖ్యమంత్రి ఒకటే ధైర్యంతో, దమ్ము ధైర్యంతో ఏం చెప్పిండు, నా వంద రోజుల పాలనకు రెఫరెండం అన్నాడు.
అవును.
ఈ ఎంపీ ఎలక్షన్లు వంద రోజుల పాలనకు రెఫరెండం అన్నాడు. అప్పుడు ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్లు వస్తే మాకు ఇప్పుడు నలభై పర్సెంట్ వచ్చే ఓట్లు వచ్చినాయి, అంటే మాకు పెరిగింది. అంటే మా ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రజాపాలన నిదర్శనంగా ఇంకా వన్ పర్సెంట్ పెరిగినాయి. మేము గెలిచినటువంటి అరవై ఐదు సీట్లలో ఏ సీట్లో కూడా మాకు మెజార్టీ తగ్గలే, మెజార్టీ పెరిగింది. గతంలో మూడున్న ఎంపీలు ఈసారి ఎనిమిది మంది ఎంపీలు అయ్యారు. ఈసారి ఇంకా పది పద్నాలుగు గెలవాలి. కానీ టిఆర్ఎస్ పార్టీ బతుకుండగానే శరీరంలో ఉన్నటువంటి అవయవాలను అమ్ముకున్నట్టుగా, అంటే Congress పార్టీని తక్కువ చేయడానికి, Congress పార్టీని మేము నిరోధించినట్టుగా, Congress పార్టీకి ఓట్లు వేయద్దనే ఉద్దేశంతో టీఆర్ఎస్ కూడా వేసుకోకుండా టీఆర్ఎస్ ఓట్లు అన్ని బీజేపీ డైవర్ట్ చేసారు. అంటే టీఆర్ఎస్ ఓట్లు టీఆర్ఎస్ వేసుకోలే, బీజేపీకి వేయడం వల్ల వాళ్ళకు కొంత సీట్లు పెరిగినాయి తప్ప, ఆ ఎనిమిది వచ్చి తప్ప వాళ్ళు మూడు సీట్లకు రెండు సీట్లకు పరిమితం కావాలి. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం బీజేపీకి వేయడం వల్లనే ఈడ బీజేపీ బలపడ్డది.
అంటే వాళ్ళే వేపించారా, లేదంటే కనుక జాతీయ స్థాయిలో మోదీ వర్సెస్ రాహుల్, మోదీ ఇమేజ్ ఏమన్నా పనిచేసిందా?
రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ప్రతి ఒక్కరికి తెలిసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయొద్దు, అని చెప్పి కుట్రలో భాగం. అయినా ఇలా పెద్ద లార్జెస్ట్ పార్టీగా రెండు వందల నలభై సీట్లు సాధించాం ఈ ఇండియా కూటమి. రేపు ఫ్యూచర్లో వచ్చే ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు నాలుగు వందల సీట్లతోటి ప్రధాని కాబోతున్నారు. మాకు ఆ విశ్వాసం ఉంది.
అంటే ఎందుకు రాహుల్ పైన కుట్ర అంటున్నారు? ఎందుకు రాహుల్ ప్రధాని కానీయకుండా కుట్ర పడినటువంటి సన్నివేశం ఏంటి?
రాహుల్ వస్తే అన్ని వర్గాలను కలుపుకొని భారతదేశ ప్రజలను ఏకం చేస్తాడు కాబట్టి ఏ పదవి లేనప్పుడే భారత్ జోడో ద్వారా, భారత్ న్యాయయాత్ర ద్వారా భారతదేశ ప్రజలను ఏకం చేసిండు. మొన్న వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి డిమాండ్ పెట్టుకున్నారు. మా రాహుల్ గాంధీ గారు ప్రతి రాష్ట్రం తిరిగి మన చట్టాన్ని, మన బా న్యాయాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో, కాన్స్టిట్యూషన్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసింది కాబట్టి ప్రజలు నమ్మిరు. కొంత వాళ్ళ ఎత్తుగడలు, కొంత వాళ్ళ అధికార దుర్వినియోగంతో బీజేపీ బయటపడ్డ తప్ప నైతికంగా అయితే రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాని అయినట్టే. వాళ్ళు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి లేనిపోని అల్లర్లు సృష్టించి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని రాహుల్ గాంధీ వస్తే ప్రజాస్వామ్యం ఇంకా బలపడుతుంది అనే ఉద్దేశంతో కొన్ని కుట్ర ద్వారా కొంత అరికట్టేది. కానీ ఇలా నైతికంగా మాత్రం రాహుల్ గాంధీ ప్రధాని అయినట్టు. వచ్చే సంవత్సరం ఎవ్వరు వచ్చినా సునామీ వచ్చేస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఇండియా కూటమికి నాలుగు వందల సీట్లు వస్తాయి, ప్రధాని కావడం ఖాయం.
సో ఇప్పుడు అబ్కి బార్ చార్ సావ్ కి బార్ బీజేపీ నినాదం Congress తీసుకోబోతుందా భవిష్యత్తులో?
ప్రజలే ఇస్తారు నాలుగు వందల సీట్లు, మేము తీసుకుంటు కాదు. రాహుల్ గాంధీ గారి మీద నమ్మకం, రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర మీరు ఆలోచన చేయండి. జెండా బట్టలే, జాతీయ జెండా పట్టిండు. ఎక్కడ Congress పార్టీ గురించి చెప్పలే. జాతి ఏకం కావాలి, ఈ దుష్ట శక్తులంతా జాతిని విచ్ఛిన్నం చేస్తున్నారు. మోడీ ఒక హిందుత్వం పేరు మీద హిందువులనే దగా చేస్తున్నాడు. దాని మీద రాహుల్ గాంధీ పోరాడిండు కాబట్టి ఇలా ఎన్ని సీట్లు రాగలిగినాయి. ఇంకా ప్రజలు విశ్వసిస్తున్నారు. రాబోయే రోజుల్లో పెద్ద లార్జెస్ట్ మెజారిటీ తోటి రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతున్నారు.
సో రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటే కేటీఆర్ వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాం Congress పార్టీకి అంటుంది, దానికి మీరేం చెప్తారు?
ఏమి చేస్తారు? అసలే పోయింది, ఇంకా వాటి ఎక్కడిది? ఆయన అసలే లేదు. ఆయన ఎమ్మెల్యేలు, ఆయన ఎమ్మెల్సీలను కాపాడుకోలేకపోతున్నాడు. అంటే మీరు చేసిన దురంకార పాలన, దుర్మార్గ పాలన, గడీల పాలన, ప్రజలకు మీకు మధ్య సంబంధం లేకపోవడం. మీరు ఒక్కటి ఆలోచన చేయండి. గతంలో KCR అని నేను ప్రజల వద్దకు పోతా, ప్రతి జిల్లా తిరుగుతా అన్నాడు, కనీసం ఇంప్లిమెంట్ చేయలే. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నెలల పాలనలో మూడు నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నా మూడు నెలలు ప్రజాపాలన చేసుకుంటూ ఈ రోజు నాంది పలికిండు. ఇలా మహబూబ్నగర్ జిల్లా పోతున్నాడు, వారానికి ఒక జిల్లా తిరుగుతున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు, ఎమ్మెల్యేలకు అక్కడ ప్రజలకు కోఆర్డినేట్ చేస్తున్నాడు. ఏ రకంగా అధికార పాలన అందాలి, ఏ రకంగా పరిపాలన అందించాలి, ఏ రకంగా సంక్షేమాలు అందించాలని చెప్పి జిల్లా పర్యటన చేస్తున్నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నువ్వు గతంలో చేస్తాను ఫామ్ హౌస్ లో పండుకుంటే నేను పర్మనెంట్ ఇంట్లో పండబెట్టారు తెలంగాణ ప్రజలు. మళ్ళీ KCR ఏమో కేటీఆర్ ఏమో పెట్టుకొని నేను రోడ్ షో చేస్తా, పాదయాత్ర దేనికి చేస్తావు పాదయాత్ర? మేము ఇచ్చినటువంటి హామీలు అమలు చేసామని పాదయాత్ర చేస్తావా? మేము రైతులకు రుణమాఫీ చేస్తామని పాదయాత్ర చేస్తావా? మేము రైతులకు రుణం అదే రైతు బంధు చేస్తామని పాదయాత్ర చేస్తావా? మహిళలకు ఐదు వందలకే గ్యాస్ ఇచ్చినామని పాదయాత్ర చేస్తావా? మహిళలకు రెండు వందల ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చినామని పాదయాత్ర చేస్తావా? రేపు మా మహిళలకు ఆ వాళ్ళకు స్కీమ్లు ఇంకా ఎక్కువ అందిపోతున్నాం, మహిళలు ఎక్కువ మహిళా సంఘాలకు కోటీశ్వరం చేయడానికి కార్యాచరణ చేస్తున్నాం. అంటే వీటి మీద నువ్వు బేస్ చేస్తున్నావా? ఒక్కసారి కేటీఆర్కు సిగ్గుండాలి. మేము గెలిచి ఆరు నెలలే ఇన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ప్రజల నుంచి వచ్చే స్పందన చూసి ఓర్వలేక మా పార్టీ కనుమరుగైపోతూ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు రాజ్యసభ అంతా చేజారిపోతున్నారు. మేము ప్రజలకు వెళ్తాం మళ్ళీ ఏదో ఊరగా పెడతాం అంటున్నారు. మీ మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు మాజీ చెప్పినట్టుగా ఆ బీఆర్ఎస్ పార్టీ పెట్టి తేగు పేగుబంధం తెగిపోయింది అంటారు కదా, మళ్ళొక్కసారి ఆ పేగుబంధాన్ని అతకబెట్టడానికి ప్రయత్నం చేసుకోరు. మీ ప్రజలతో సంబంధాలు తెగిపెట్టు.
కానీ ఇవాళ ఇవాళ రాష్ట్రంలో డిఎస్సి విద్యార్థుల నిరుద్యోగులు పెద్ద ఎత్తున రోడ్ల మీద ఎక్కుతుంటే అది Congress ప్రభుత్వానికి కనిపించలేదా ఇవాళ?
తప్పకుండా మెగా మెగా డిఎస్ఎస్ అని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి ఆ దిశగా ఉన్నాయి. ఏ ఉద్యోగాలు అయితే ఖాళీ ఉన్నాయో మొత్తం లిస్ట్ తెప్పించుకొని ప్రతి ఒక్కటి నింపడానికి ఉన్నాడు. వచ్చే తొంభై రోజులనే మూడు ముప్పై వేల ఉద్యోగాలు నింపినాం. ఇంకా కూడా ప్రతి ఒక్క సింగరేణిలో కానీ ఇంకెక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో అన్ని నింపడానికి మెగా డిఎస్ చేయడానికి ఎక్కడ కూడా నిరుద్యోగులకు సమస్య రాకుండా చూడడానికి గౌరవ ముఖ్యమంత్రి ఒక గట్టి నిర్ణయంతో ఉంది. కాబట్టి నిరుద్యోగులు ఎవరు కూడా భయపడద్దు, Congress పార్టీ మీకు అండ ఉంటది.
కాదు, అంటే వాళ్ళు డిఎస్సిని వాయిదా వేయాలంటున్నారు, కొన్ని పోస్టులు పెంచమంటున్నారు, మీరేమో జాబ్ క్యాలెండర్ ఇస్తామనే క్లారిటీ ఇచ్చారు ప్రభుత్వం నుంచి. రేవంత్ రెడ్డి గారు కూడా చిత్తశుద్ధిగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన నుంచి మొదలుకుంటే క్లియర్ గా ఉన్నారు. కానీ ఎందుకు ఆందోళన చేస్తారు? అంటే కావాలని బీఆర్ఎస్ రెచ్చగొట్టి ఏమైనా ఆందోళన చేపిస్తుందా?
కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ప్రజా ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలని కొంతమంది రెచ్చగొడుతున్నారు. కాబట్టి ఇలా ప్రజలు అర్థం చేసుకున్నారు, నిరుద్యోగులు అర్థం చేసుకున్నారు, మేధావులు కూడా అర్థం చేసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏది కూడా తప్పడు. ఆయన మాట అంటే అది వేదం, మాట అనడు అంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరుతాడు. కాబట్టి నిరుద్యోగులు కానీ ఇంకా ఉన్నటువంటి యువకులు కూడా ఎవరు కూడా అధైర్యపడద్దు. Congress పార్టీ వచ్చిందే మీకోసం. నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణలో పదేళ్ళు దాగా పడ్డాం, పదేళ్ళు మోసపోయినాం. ఇప్పుడు మీరందరూ కలిసి అమరుల త్యాగంతో ఏర్పడ్డ తెలంగాణ తల్లి సోనియమ్మ దీవెనతో వచ్చిన తెలంగాణలో అందరం బాగుండాలి, అందరం బలపడాలి, తెలంగాణను అభివృద్ధి వైపు తీసుకుపోవాలి, నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలి, రైతులకు మేలు జరగాలి, కార్మికులకు మేలు జరగాలి, మహిళలకు పెద్ద పీట వేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నిరంతరం పనిచేస్తుంది. కాబట్టి ఆ దశగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. ఖచ్చితంగా తెలంగాణను అభివృద్ధి ముందుకు తీసుకుపోయే ఘనత అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దక్కుతుంది.
సో మీరేమో రైతులకు మేలు అంటున్నారు, రైతులకు రుణమాఫీ, రైతులకు సంబంధించి భరోసా, రైతు భరోసా, ఇవన్నీ చేస్తూ కార్యాచరణగా కొంత రియల్ గా ఉన్నటువంటి రైతులకి కొంత లబ్ధిదారులకి న్యాయం జరిగేలాగా మీరు పోతున్నారు. కానీ ఇదే వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ అయినా లేకుంటే ప్రతిపక్షాలు కూడా రైతు ఆత్మహత్యల్ని ఇవాళ బీఆర్ మీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుంది. గ్రౌండ్ లో అంత రైతులు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయా?
మీరు మీరు ఒకటి ఆలోచన చేయండి. మేము వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు, ఏడు నెలలు కాలేదు. ఇంకా ఏ నెలల్లో రైతు రుణమాఫీ వేసినాం, రైతు బంధు వేసినాం. ఈ వారం పది పదిహేను రోజుల్లో రైతు రుణమాఫీ కూడా చేయబోతున్నాం.
అవును.
రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించినాం, రైతులకు నాణ్యమైనటువంటి ఎరువులు అందిస్తున్నాం. ఇవాళ గత ప్రభుత్వంతో పోల్చితే మేము వచ్చి మొన్న వడ్లు వాళ్ళు మూడు నెలలు ఉంటే మేము నెలలో కొనుగోలు చేసి వాళ్ళు ముప్పై రోజులకు బిల్లు ఇవ్వకపోతే మేము మూడు రోజుల్లో వాళ్ళ రైతుల అకౌంట్లో పేమెంట్ ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. ఇవాళ రైతు వ్యవసాయం దండుగా అన్నోళ్ళను వ్యవసాయం పండుగ అన్నట్టు చేసి చూపిస్తుంటే కొంతమంది గిట్టని వాళ్ళు, కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళకి ఏది గత్యంతరం లేకుండా ఏ ఇష్యూ దొరుకుతలేదు కాబట్టి ఇంకా చేస్తలేరు, ఇంకా చేస్తలేరు. మేము చెప్పినాం కదా, మా గౌరవ ముఖ్యమంత్రి ఎలక్షన్ల ముందే చెప్పిండు, రైతు భరోసా ఉంటది, రైతు రుణమాఫీ ఉంటది, రైతులకు నాణ్యమైన విద్యుత్ ఉంటది, రైతులకు నాణ్యమైన విత్తనాలు ఉంటాయి, నాణ్యమైన విత్తనాలతో పాటు సకాలంలో ఎరువులు అందిస్తామని చెప్పినాం, అందిస్తున్నాం. వడ్ల కొనుగోలు కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఒక రైతుకి ఇబ్బంది కాకుండా కళ్ళాల దగ్గర నెలలు నెలలు కలిస్తే మేము వారం రోజులనే వడ్లు కొనుగోలు చేసే ఘనత Congress పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
సో మీరేమో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యే టచ్ లో ఉన్నా అంటున్నారు, బీజేపీ కూడా సేమ్, బండి సంజయ్ కూడా ఇరవై ఆరు మంది టచ్ లో ఉన్నారు. ఎవరితో టచ్ లో ఉన్నట్టు ఎమ్మెల్యేలు?
వాళ్ళు ఉనికి కాపాడుకోవడం చూస్తున్నాం కదా, వాళ్ళు గెలిచి ఎనిమిది మంది ఉన్నారు, మేము అరవై నాలుగు అరవై ఐదు మంది గెలిచినాం, మా సంఖ్య డెబ్బై ఐదు పోయింది. ఎమ్మెల్సీలు ఆరుగురు ఏడుగురు కలిసిరు, ఇంకా ఇరవై మంది టచ్ ఉన్నారు. మరి ఆయన ఇరవై ఐదు అని గతంలో అన్నాడు, ఇరవై అని ఇప్పుడు అంటుండు, రేపు సున్నా అంటాడు, బండి సంజయ్ సున్నా అంటాడు. మరి ఏ రకంగా ప్రజలు చూడాలి కదా. మరి గెలిచి ఆరు నెలలు ఎన్ని నెలలు అయితే ఒక ఎమ్మెల్యే మీరు తీసుకున్నారా? మరి ప్రజాపాలన నచ్చి
అంటే వాళ్ళు రాజీనామాలు చేయించి మళ్ళీ పోటీ చేయించాలనేది కదా బీజేపీ స్ట్రాటజీ.
వాళ్ళు అంటారు కానీ అది కార్యాచరణ కాదు. అది అది ఉత్తమ మాటలన్నీ, లేని మాటలు తెలంగాణ ప్రజలు నమ్మరు. తెలంగాణ ప్రజలు Congress పార్టీని విశ్వసించి Congress పార్టీని నమ్మి నమ్మకంతో Congress పార్టీకి అధికారం ఇచ్చారు. ఆ అధికారంలో గౌరవ ముఖ్యమంత్రి పాలనలో ప్రజా సంక్షేమాలు నడుస్తున్నాయి కాబట్టి మిగతా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్సీ కూడా జాయిన్ అవుతున్నారు, ఇంకా కూడా జాయిన్ అవుతారు. మీరు చూస్తుంటే రోజొక్కరు రోజొక్కరు మా గౌరవ ముఖ్యమంత్రి రోజు టచ్లో ఉన్నారు. ఆయన తీరికలేదు జాయిన్ చేసుకోవడానికి.
అంతేనా?
ఎందుకంటే ఆయన ఏంటంటే పొలిటికల్ మీద ఇంట్రెస్ట్ కంటే ప్రజా సంక్షేమాల మీద, ప్రజల యోగక్షేమాల మీద గౌరవ ముఖ్యమంత్రికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి చేరిగా ఆయన ఒక్కరోజు తలుచుకుంటే బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అవుతుంది, మామ అల్లుడు బామ్మాది ముగ్గురే మిగులుతారు. మా ముఖ్యమంత్రి కనుక కరెక్ట్ నిజంగా ఇంట్రెస్ట్ పెట్టి ఒక్క రోజు నిలబడితే, నిటారుగా నిలబడితే బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుంది. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన మీద పరిపాలన మీద ఇంట్రెస్ట్ పెట్టిండు, ప్రజా సంక్షేమ పథకాల మీద ఇంట్రెస్ట్ పెట్టిండు. మనం ఇచ్చినటువంటి హామీలను ఏ రకంగా నెరవేర్చాలి, రేపు రైతు రుణమాఫీ ఏ రకంగా చేయాలని దాని మీద స్టడీ చేసి దాని మీద ఆయన దృష్టి సారించిండు. లేకపోతే ఒక్క రోజు కనుక నిలబడి బీఆర్ఎస్ మొత్తం గేట్ తెరిస్తే ఉన్నోళ్ళంతా వచ్చేస్తారు, తప్పకుండా
అంతేనా? సో ఇప్పుడు మీరు విప్గా ఉన్నారు కాబట్టి ఎల్పీ విలీనం ఎప్పుడు జరగబోతోంది? ఎందుకంటే బీఆర్ఎస్ ఎల్పీ సిఎల్పిలో విలీనం అనే చర్చ గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా ఉంది.
చూస్తారు.
భవిష్యత్తులోనే అంటే అసెంబ్లీ లోపే అవుతుందా, సెషన్స్ లోపే అవుతుందా, బడ్జెట్ సెషన్ లోపే, ఇంకా తర్వాత అయ్యే అవకాశం ఉందా?
వెయిట్ అండ్ సీ, మీరు చూస్తారు దానికి వెయిట్ అండ్ సీ. అతి త్వరలో కాకపోతుంది, అతి త్వరలో ఉంటుంది.
అంతేనా? Thank you Ailaiah గారు. ఇది బీర్ల ఐలయ్య గారితో exclusive interview. For more videos please watch hashtag.